శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్న భ్రమరాంబికాదేవి మహత్యాన్ని తెలియచేయండి. ఆ శక్తిపీఠ విశిష్టతను తెలియచేయండి.
శ్రీశైలే భ్రమరాంబికా. శ్రీశైలము అంటే యోగశాస్త్రపరంగా సహస్రార చక్రం. సహస్రారే రమ్యే సహర్ విహరసి పత్యా విహరసే అని సౌందర్యలహరి అమ్మవారి యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నది. శ్రీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ముగ్గురమ్మల మూలపుటమ్మ మహాశక్తి ఆవిడయే. ఆవిడ ఉండేటువంటి ఉన్నతమైనటువంటి ప్రదేశమే మన యొక్క శిరస్సు పైభాగంలో ఉండేటువంటి ఆ యొక్క చక్రము, ఉత్తమోత్తమమైన చక్రము, ఉన్నతమైన చక్రము. ఆ చక్రస్థానము శ్రీశైలంగా పరిగణింపబడుతూ ఉంటుంది. ఆ శ్రీశైల కొండలన్నీ కూడా స్థూలంగా చూసినట్లయితే శ్రీచక్ర రూపంలో వెలసిల్లుతూ ఉంటాయి. శ్రీచక్రంలో ఉన్న మధ్యలో ఉన్న బిందు స్వరూపుడు శంకరుడైతే ఆ బిందువును ఆవరించి శ్రీచక్ర రూపంలో అనేక కోణములు, అనేక వృత్తముల రూపంలో, అంటే అమ్మవారు అనేక ప్రదేశములలో, అనేక పదార్థముల రూపంలో, అనేక క్షేత్రముల రూపంలో, అనేక దేవీ దేవతల రూపంలో అమ్మవారు అక్కడ విరాజిల్లుతూ ఉన్నది. కాబట్టి భ్రమరాంబిక, భ్రమరము తుమ్మెద తుమ్మెద దుమ్మని నాదం చేస్తుంది. అంటే ఆ అమ్మవారు మన శరీరంలో నాదరూపిణి అయి విరాజిల్లుతూ ఉన్నది. అంటే తల్లి పుత్రునితో ఎప్పుడు కలిసే ఉంటుంది. భౌతికంగా దూరంగా ఉన్నప్పటికీ పిల్లవాడు ఎక్కడున్నా వాడు ఏం చేస్తున్నాడని తల్లి గమనిస్తుంది. దూరంగా ఉన్నా కూడా గమనిస్తుంది. పిల్లవాడు తనని గమనించట్లేదు తల్లి అని వాడేమన్నా తప్పటడుగు వేసినా కూడా మరుక్షణం వెంటనే అమ్మవారు వచ్చి పిల్లవాడిని కాపాడుతుంది. ఆ విధంగా నీ ఇంట వెంట ఉండి నిన్ను కాపాడేటువంటి దాన్ని, నీ లోపలే ఉన్నటువంటి నాదస్వరూపిణిని నేను అని అమ్మవారు చెప్పటానికే భ్రమరాంబిక అనేటువంటి నామాన్ని ధరించి శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జునునితో సహా విరాజిల్లుతూ ఉన్నది ఆమె. కాబట్టి అటువంటి అమ్మవారిని ఓం శ్రీ భ్రమరాంబికా దేవ్యై నమః అని మంత్రముతో ఉపాసన చేస్తే ఆ భ్రమరాంబికా దేవి యొక్క అనుగ్రహం వల్ల శరీరంలో ఉన్నటువంటి ఎక్స్టర్నల్ లింబ్స్, బాహ్యమైనటువంటి అంగములు, ఆంతరికమైన ఇంటర్నల్ ఆర్గాన్స్ ఇవన్నీ కూడా శుద్ధి అయ్యి ఆ విధమైనటువంటి అనారోగ్యం, ఏ విధమైన అనారోగ్యం లేకుండా చక్కని శారీరక మానసిక ఆరోగ్యాన్ని అందించేటువంటిది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అన్నమాట. కాబట్టి ఈ అమ్మవార్లని అష్టాదశ శక్తి పీఠములలో కొలువున్నటువంటి 18 రూపాలలో విరాజిల్లుతున్నటువంటి ఆ మాతృస్వరూపాన్ని మనం దర్శించి, స్మరించి, పూజించి, ఉపాసన చేసి ఆ క్షేత్రయాత్ర చేస్తే ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితం కూడా మనకి ఉన్నది. అంటే ఈ కొద్ది సమయంలో ఆ ఒక్క క్షేత్రం యొక్క ప్రాశస్యాన్ని మనం చెప్పుకోలేం, కానీ స్థూలంగా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. భ్రమరాంబాదేవి యొక్క అనుగ్రహము వలన మనకి లోపల ఉన్నటువంటి, అంటే ఆనంద స్వరూపుడు పరమాత్మ, ఆనంద స్వరూపుడు జీవుడు అని వేదం చెప్తున్నది, ఆనందో బ్రహ్మ అని. అటువంటి మానసికమైన శారీరకమైన అన్ని విధములైనటువంటి ఆనందములను కూడా అమ్మవారు అట్టి ఫలితాలను ఇస్తుంది. అటువంటిది శ్రీశైలంలో విరాజిల్లుతున్నటువంటి శక్తిపీఠమైనటువంటి అమ్మవారు కొన్ని చోట్ల ప్రత్యేకముగా అమ్మవారు అయ్యవారు అంటే జ్యోతిర్లింగ స్వరూపంలో శివుడు, మరి శక్తిపీఠము రూపంలో అమ్మవారు కూడా విరాజిల్లుతూ ఉన్నారు. ఈ 12, 18 కాంబినేషన్లో ప్రత్యేకంగా 3 చోట్ల అది జ్యోతిర్లింగము, అది శక్తిపీఠము. అటువంటి శక్తిపీఠముతో కూడిన జ్యోతిర్లింగము, జ్యోతిర్లింగంతో కూడిన శక్తిపీఠము మనకి శ్రీశైల క్షేత్రము అన్నమాట. అటువంటి విశేషం శ్రీశైల క్షేత్రంలో ఉన్నది.